నమస్తే, welcome to GX9 News. Rajanagaram మండలం జి ఎర్రంపాలెం గ్రామంలో రైతు సేవా కేంద్రాన్ని రాజనగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం ధాన్యం కొనుగోలు సులభతరం చేయడంతో పాటు రైతులకు తగిన ధర మరియు సమయానికి చెల్లింపులు అందేలా చూసేందుకు రైతు సేవా కేంద్రాలు ఉపయోగపడతాయని అన్నారు. రైతు సంక్షేమమే ప్రధాన ఎజెండాగా కూటమి ప్రభుత్వం పరిపాలన సాగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక్కి వచ్చేసాను. చల్ల చల్ల.
ఇక్కడ మనకి మరి వెళ్ళదా ఎటు?
చేస్తున్నాను, ఒక నిమిషం.
చాలా పాలు ఎప్పుడు వచ్చినా సరే కోతలు లేకుండా, వైసీపీ ప్రభుత్వంలో కోతలు లేకుండా ఇబ్బంది పెట్టారు. ఎన్ని బస్తాలు ఇస్తున్నాం చూడు రెడీగా. రైట్ బాబాయ్, వినియోగించుకోండి. ఒక్క గింజ కూడా మిగలకుండా అమ్మేసేయండి. రైట్ రండి, రావయ్య స్వామి, ఇదే ఇది ఉద్యోగం నాది కాదు.
అది రైతుకి అదే సార్,
కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వచ్చి రాలేదు సార్.
దాని మీద వచ్చేస్తారు మా
16.5.
మనకి 17 ఉండాలి సార్.
17 లోపల.
పంట బాగాలేదన్నా అనుకోండి.
మొత్తం ధాన్యం
వెనక జరుగు. మీరు కూడా కొంచెం.
కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా వర్క్ చేస్తుందని చెప్పి రైతులందరూ కూడా చాలా సంతోషంతో ఉన్నారు. గత ఏడాది కానీ చూసినట్లయితే రెండు పంటల తాలూకా ధాన్యాన్ని కూడా ఒక్క గింజ కూడా రైతు వద్ద మిగలకుండా కొనుగోలు చేసి 24 గంటల్లో డబ్బులు వేసినటువంటి ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో ఉన్నారు. అన్నదాత చాలా ఆనందిస్తున్నాడు. ఈ ఏడాది కూడా పంటలు బ్రహ్మాండంగా పండినాయి. కాకపోతే మనం మొంథా తుఫాను ఇబ్బంది పడ్డారు రైతులందరూ కూడా. పంట పొలాలన్నీ కూడా నేలమట్టమైనాయి. మిగిలిన పంట కూడా కోసుకుంటున్నారు. ఇబ్బంది లేకుండా ఆ తడిధాన్యం అయినప్పటికీ కూడా కొనడానికి ప్రభుత్వం రెడీగా ఉండి ఈరోజు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం ఇక్కడ జి ఎర్రంపాలెం గ్రామంలో కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాం. రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా వినియోగించుకోండి. చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం. ఖచ్చితంగా 48 గంటల లోపల మీ అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పి రైతులందరూ కూడా తెలియజేస్తాం. Thank you.